కూడా మన సంఘ పక్షాన గుర్తు ఉండాలి. మన యా
మన కమిషనర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎందుకంటే ఎవరు కూడా వీడియోలు కానివ్వండి, ఫోటోలు కానివ్వండి తీయకండి. వారు మన మీద ఉన్నటువంటి ప్రేమ కొద్దీ భారతదేశంలో గారు పిలవగానే వారి యొక్క విలువైనటువంటి సమయాన్ని ఇచ్చారు. ఎందుకంటే వారి ద్వారా మన మన జీవితాలు కొద్దిగా బాగుపడ్డా వారి శాఖలో కమిషనర్గా పనిచేసినందుకు వారికి అంత సంతృప్తినిస్తుందనేటువంటి ఒక ఉద్దేశం చేత మనం పిలవంగానే వచ్చారు. దాదాపుగా ఎవరికి
అర్చక సోదరులకు ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో మనం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి చండీ కుబేర పాశుపత యాగం దిగ్విజయంగా మీ అందరి సహాయ సహకారాలతో కార్యదక్షతతో నిర్వహించుకొని దానిని సఫలీకృతం చేసుకోవడం జరిగింది. అర్చక వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి కూడా పెద్ద దేవాలయాల అర్చకులు కానివ్వండి, ఇతర అర్చకులు కానివ్వండి, ఎలాంటి యాగం చేయలేదు అనేటువంటి విధంగా నభూతో నభవిష్యతిగా మనం నిర్వహించుకున్నామని డిపార్ట్మెంట్ వారు కూడా వాళ్ళు వాళ్ళకి తెలిసిపోయింది. ఈ ధూపదీప నైవేద్య అర్చకులు అంటే సామాన్యులు కాదు, సంఘటితంగా ఉంటే మీరు ఏదైనా సాధిస్తారు అనేటువంటి భావన వాళ్ళలో కలిగినది. దానికి సంబంధించి మన అధ్యక్షుల వారికి ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా రెండు రకాలు కూడా మన కమిషనర్ గారు ఫోన్ చేసి మన సంఘానికి వారు ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరిగింది.
మన ధూపదీప నైవేద్య అర్చకులందరికీ కూడా ఒక శుభ సంవత్సరం ఇది, విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మన అర్చకులందరూ విశ్వాసంతో మన జీవనాన్ని మెరుగుపరుచుకోవడం కోసం. వాస్తవంగా గతంలో ఇప్పటికీ ఈ పథకం ప్రారంభమై సుమారుగా పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ పద్దెనిమిది సంవత్సరాలలో ఏ అర్చకుడికి ఇంకొక అర్చకుడికి సంబంధాలు అనేటువంటివి లేవు. కేవలం వాసుదేవ్ శర్మ గారి అధ్యక్షతన మన ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఏర్పడ్డ తర్వాతనే ఈ జిల్లాలో ఇంతమంది అర్చకులు ఉన్నారు, ఈ మండలంలో ఇంతమంది అర్చకులు ఉన్నారు అని ఒకళ్ళకొకళ్ళకు సంబంధ బాంధవ్యాలు మన సంఘం ద్వారా ఏర్పడటం జరిగింది. రెండవది ఏంటంటే, ఒకప్పుడు ఇది పథకం, ఈ పథకం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో అని నిరంతరం కూడా మదన పడేటువంటి వాళ్ళు, అవునా కదా? చెప్పరు ఈ పథకం ఉంటుందో ఉండదో. ఎందుకంటే దానికి అనేకమైనటువంటి నిర్వచనాలు ఉన్నాయి. ఎట్లాంటిదంటే, గత ఓ పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఒక పథకం ప్రతి గ్రామీణ ప్రాంతంలో ఉండేది. ఏం పథకం అది? వయోజన విద్యా పథకం. ఉందా మీ గ్రామాలలో? ఎప్పుడైనా ఉండేనా? ఉండేదా? ఒకప్పుడు వయోజనులు అంటే గ్రామాలలో ఉండేటువంటి వాళ్ళు.